హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగున్నారా ఫ్రెండ్స్? ఇప్పుడైతే మేమైతే ఈ కవర్లో ఏందబ్బా సాయి పూలు చూపిస్తాను అనుకుంటున్నారేమో. మేమైతే మా అత్త వాళ్ళ ఊరికైతే వెళ్తున్నామబ్బా. అందుకనేసి అయితే ఇంకా పూలు, మామిడికాయలు అవన్నీ తీసుకొని వెళ్తున్నాము అత్త వాళ్ళ ఊరికైతే. ఇంకా ఆటోలో అయితే వెళ్తున్నాము. మా ఇంటి దగ్గర నుంచే ఊరనమాట, అంటే చాలా దగ్గరలోనే ఉంది ఊరైతే. బస్సు కూడా ఉంది, మేమైతే బస్సుకు వెళ్ళకోకుండా ఇంకా ఆటో అయితే ఎక్కాము. ఇంకా వెళ్తూ వెళ్తూ ఉండంగా మధ్యలో అయితే ఇంకా రైలు గేట్ అయితే వేసారనమాట. ఎందుకంటే ఇంకా ట్రైన్ అయితే గూడ్స్ ట్రైన్ అయితే వస్తుంది, అందుకని అయితే స్టాపింగ్ చేసినారు ఇక్కడ. మేమైతే ఇంకా అత్తమ్మ నేనైతే ఇంకా కూర్చొని ఇంకా మాట్లాడుతూ ఉన్నాము. ఏమంటే ఇంకా ఎప్పుడు అత్త వాళ్ళ ఊరికి వెళ్ళాలనుకున్నా ఇంకా కొత్తిమీర, అల్లము, ఇంక ఏవో ఒకటి ఇలా తీసుకొని వెళ్తుంటాము. ఎందుకంటే ఎప్పుడు వెళ్ళినా సాటర్డేనే వెళ్తామా, ఇంకా సండే అక్కడ చికెను మటను చేసుకొని తినాలని చెప్పేసి అయితే ఇంకా అది కొంచెం పల్లెటూరు కదా, ఇంకా కొత్తిమీర, అల్లం అవన్నీ కూడా దొరకవన్నమాట. అందుకనేసి అయితే ఇంకా నేనైతే అత్తమ్మ అయితే ఇంకా అవన్నీ తీసుకుంది, అల్లము, కొత్తిమీర, ఇంకా మామిడి పళ్ళు, పూలు అన్నీ తీసుకుంది. ఇంక ఇప్పుడైతే గూడ్స్ ట్రైన్ అయితే వచ్చింది. చాలా రోజులైంది ట్రైన్ అయితే చూడక, అంటే బయటికి వెళ్ళడం చాలా తక్కువ, ఊరికే వెళ్ళామన్నమాట మొన్న అయితే. ఇంక ఇలా ట్రైన్ చూడడం అయితే చాలా రోజులైంది చూడడం. ఇంకా నేనైతే చిన్నప్పుడు చాలాసార్లు అయితే ఇంకా ట్రైన్లో వెళ్ళేటప్పుడు ఇట్లా గేట్లు వేసినప్పుడు నేను అటు సైడ్ ఇటు సైడ్ వాళ్ళు ఉంటారు కదా, ఇట్లా మేము ఎట్లున్నామో అట్లా వాళ్ళందరికీ ట్రైన్లో మేము పోతుంటాము, వాళ్ళకి బాయ్ చెప్తాంటిమి. కానీ ఇప్పుడు మేమే ఇటు సైడ్ ఉన్నాము, ఆ ట్రైన్ అయితే వెళ్ళిపోతూ ఉంది. ఇంక ఇదైతే చాలా స్లోగా అయితే వెళ్తుంది ట్రైన్ అయితే, ఎందుకంటే ఇంకొక నెక్స్ట్ ఇంకొక ట్రైన్ కూడా వస్తున్నట్టుంది. అందుకనేసి అయితే ఇంకా స్టాపింగ్ అయితే ఉన్నిందేమో, అంటే ట్రైన్ అయితే ఇంకా స్టాప్ అవుతున్నట్టుగా ఉంది, లేకుంటే స్పీడ్గా వెళ్ళాల్సినది. ఇంకా అందుకనేసి అయితే ఇంకా వెయిట్ చేస్తున్నాము. చాలా ఎగ్జైట్గా ఉందన్నమాట మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నందుకు, ఎందుకంటే చాలా రోజులైంది అత్త వాళ్ళ ఊరికి వెళ్ళాక. ఇంక ఇప్పుడైతే వెళ్తున్నాము, నేను మా అత్తనే వెళ్తున్నాము. ఎందుకంటే ఇంకా మా ఆయన ఎందుకు రాలేదంటే ఇంకా మీ దగ్గరే కదా, నేను ఇంకా ఈవినింగ్ అట్లా వస్తాను, మీరైతే వెళ్ళండి ఫస్ట్ అని చెప్పాడు. అందుకనేసి అయితే ఇంకా నేను అత్త అయితే ఇంకా పది గంటల లోపు అయితే ఇంకా బయలుదేరి ఇంకా ఆటో అయితే ఎక్కాము. బస్సులు కూడా పోతాయి, కాకపోతే ఇంకా మేము బస్సు రాలేదని చెప్పేసి అయితే ఇంకా ఆటోలోనే త్వరగా వెళ్దామనేసి అయితే ఇంకా వెళ్తూ ఉన్నాము. ఇంక ఇప్పుడైతే గేట్లు అయితే ఎత్తేసారనమాట. ఇంకా మేము ముందుకు ఇంకొంచెం ముందుకైతే వెళ్తున్నాము. ఇంకా సైడ్కి నిలిపోయిన వాహనాలన్నీ ముందుకు వెళ్తూ ఉంటే నేను వీడియో అయితే తీశాను.
ఇట్లా అనమాట మా ప్రయాణం అయితే ఇలా ఉంది అబ్బా, అత్త కోడళ్ళ ప్రయాణం. ఇంకా చూడండి, ఇంకా రాజు అయితే ఇంకా పొద్దాకులు చేస్తున్నాడు అనమాట ఫోన్ అయితే. ఇంకా వెళ్ళినారా లేదా అనేసి అయితే ఇంకా మధ్యలో అయితే దిగామన్నమాట. దిగి ఇక్కడైతే ఇంకా వడలు అయితే కట్టించుకున్నాం అత్త కోసం. ఇంకా అలాగే వాళ్ళ ఊరికైతే వెళ్తున్నాం. ఎప్పుడు వచ్చినా కూడా ఆడ మేము వడలు అయితే కట్టించుకుంటాము. ఎందుకంటే అత్త చాలాసార్లు అడుగుతుందన్నమాట, అక్కడ చాలా బాగుంటాయి వడలు, తీసుకొని రండి అని అయితే. ఇంకా మేమైతే ఇంకా అక్కడ తీసుకొని రెండో ఆటో అయితే ఎక్కేసాము ఇంకా వాళ్ళ ఇంటికి దారికి అయితే. ఇంక ఇక్కడైతే పిల్లలందరూ అయితే ఇంకా స్కూల్లో ఇంకా ఇప్పుడు ఇంకా కొత్తగా స్కూల్ ఓపెన్ చేసినారు కదా, అక్కడైతే ఇంకా మొత్తం ఇంకా బ్యాగులు బుక్కులు ఇవన్నీ ఇంకా ఇస్తున్నారనమాట, యూనిఫామ్స్ అన్నీ. దాని గురించి చాలా బాగా మాట్లాడుకుంటున్నారు పిల్లలైతే. ఇంకా చూడండి, ఇంకా వెళ్తున్న దారిలో అయితే ఇంకా మొత్తం అరటి తోటలే ఉన్నాయి. ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళే దారి మొత్తం అటు సైడ్ రోడ్డు ఇటు సైడ్ రోడ్డు మొత్తం అరటి తోటలు ఎక్కడ చూసినా కూడా. ఇప్పుడైతే పిల్లలైతే ఆటో దిగేసి హుషారుగా ఇంటికి అయితే వెళ్ళారు. ఇంకా ఆఫ్టర్నూనే ఉన్నట్టుండింది, ఇంకా అందుకనేసి అయితే ఇంకా వాళ్ళు వెళ్తూ ఉన్నారు. ఇంకా మేమైతే ఇంకా కొంచెం ముందుకైతే వెళ్ళాము. ఇంకా చూడండి, మీరే చూస్తున్నారు కదా, అరటి తోటలే అరటి తోటలు అసలు చాలా బాగున్నాయి. ఇంకా ఇక్కడ మొత్తం ఇంకా అరటి తోటల్లోనే పని చేసుకుంటూ బతుకుతున్నారేమో, అంటే అన్ని తోటలు ఉన్నాయి అసలు ఇక్కడ. ఇవైతే చాలా చిన్నగా ఉన్నాయి, ఇంకా మీకు కొంచెం లాంగ్గా కనిపిస్తున్నాయి చూడండి. ఇవైతే పెద్ద తోటలు, ఇంకా దానికైతే కాయలు కూడా ఉండింటాయి నాకు తెలిసి. ఇప్పుడైతే ఇక్కడైతే ఇంకా చిన్న చిన్న చెట్లు అయితే ఉన్నాయి. ఇంక ఇవి అయితే ఇంకా దీని కాపు కూడా అయిపోయినట్టుగా ఉండింది, అంటే అరటికాయలు కోసారనమాట, ఒక సీజన్ అయితే అయినట్టుగా ఉండింది. ఇంక ఇట్లా అనమాట మొత్తం అరటి తోటలే చుట్టూ కూడా చాలా పచ్చని వాతావరణంలో మేము ఇలా ఆటోలో ప్రయాణం మాకు చాలా బాగా అనిపించింది. చూడండి, తోటలో కూలీలు కూడా ఎంత బాగా పనిచేస్తున్నారో. అందుకే అండి పల్లెటూర్లు చాలా బాగుంటాయి. కానీ మనం టౌన్లలో ఉండబట్టి మనకి ఇలాంటివి ఏమీ కూడా తెలియదు. అంటే ఇలా ఎప్పుడైనా ఒకసారి బయటకు వెళ్ళినప్పుడైతే చాలా మంచిగా అనిపిస్తుంది. మాదేమి టౌన్ అని చెప్పను, మాది మండలం అన్నమాట. అందుకనేసి అయితే అక్కడ ఏం పొలాలు తోటలు ఇవేమీ కూడా ఉండవు, కొంచెం టౌన్ లాగే ఉంటుంది. ఇలా చూడండి, ఈ ట్రాక్టరు ఇలా ఉన్న పచ్చని వాతావరణం చూస్తుంటే అక్కడే దిగి ఉండిపోవాలనిపిస్తుంది, కానీ ఉండలేము. ఇంకైతే మా అత్త వాళ్ళ ఇంటికైతే దగ్గర దగ్గరకైతే ఇంకా వచ్చేసాము. ఇంకా ఇట్లా అనమాట. ఇంకా దారి అయితే మా అత్త వాళ్ళ ఇంటికి. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా ఇంట్లోకి అయితే వచ్చి చాలాసేపు అయింది. ఇంకా మేము చెప్పాం కదా అల్లము కొత్తిమీర అంతా తెచ్చామని చెప్పేసి అయితే తినడానికి అన్నీ కూడా తెచ్చామన్నమాట. ఇప్పుడు అల్లము కొత్తిమీర అవన్నీ ఇంకా సపరేట్ చేసామంతా కూర్చొని. ఇంకా మా అత్త అయితే ఆకులన్నీ సపరేట్ చేస్తుంది, ఆకులు కూడా తెస్తుంది అనమాట. ఎందుకంటే వాళ్ళ చెల్లెల కోసం ఆకు పిచ్చి వీళ్ళకి అందరికీ, అక్క చెల్లెళ్ళకి ఆకు వేసుకోకుండా అస్సలు లేరు. ఇంకా ఐదు మంది వీళ్ళ అక్క చెల్లెలు మొత్తం ఆకేసుకు ఆకేసుకుంటూనే ఉంటారు. ఇంకా అందుకనేసి అయితే ఆకు ఆకులు మొత్తం కొనుక్కొని వచ్చి అయితే తెచ్చింది. ఇంక ఇదైతే మా అత్త వాళ్ళ ఇల్లు. ఇంకా అత్త మామ ఒక్కరే ఉంటారు ఇంట్లో. ఇంకా వాళ్ళ కొడుకులు అంతా సపరేట్గా ఉన్నారనమాట, ఇల్లులు కట్టించేసుకుని అయితే. ఇంకా మా అత్త అయితే చిన్న చిన్న మొక్కలు అయితే ఇక్కడ వేసింది చూడండి. ఇవైతే ఆర్టిఫిషియల్ కాంపౌండ్ అనమాట, అంటే గోడలు కట్టకోకుండా సెట్ చేపించినవి. ఇదైతే అత్త వాళ్ళ పెద్ద కొడుకు ఇల్లు కట్టించుకుంటున్నాడు. ఇంకా వెనకాలే అరటి తోట. అసలు చాలా బాగుంటుంది ఇక్కడ వ్యూ అయితే. నాకు చాలా ఇష్టం ఈ ఊరికి రావడం అంటే. చాలా మంచిగా అనిపిస్తుంది, మంచి వాతావరణం ఉంటుంది. ఇంకా అరటికాయలు స్టాక్ ఉంటాయి ఎవరింటో చూడు. ఎందుకంటే ఇక్కడ ఇంకా చూసారు కదండి, దారిలో ఎక్కడ చూసినా అరటి తోటలే ఉన్నాయి. ఇంక ఇలా అయితే కట్టించుకున్నారు. ఇంకా అత్త మామ ఇద్దరికే కాబట్టి చిన్న ఇల్లే కట్టించుకున్నారనమాట, ఎందుకంటే వాళ్ళు ఇద్దరే ఉంటారు కాబట్టి. ఇంకా నేనైతే ఒకసారి చూపిద్దాము అనేసి అయితే ఇంకా చూపిస్తున్నాను. ఇంకా మా ఆయన అయితే వీడియో తీస్తున్నాడు, నేను అటు సైడ్ చూపి ఇటు సైడ్ చూపి అని సతాయిస్తున్నాను. ఇంకా చూడండి, ఇలా అయితే మా అత్త వాళ్ళ ఇల్లు అయితే ఉండింది. ఇంకా వెనకాలే డోర్స్ ఓపెన్ చేస్తేనే పచ్చని వాతావరణం, చల్లటి గాలి. అసలు ఇలాంటి ఆనందం ఇంకెక్కడా ఉండదన్నమాట. ఇక్కడ ఉంటే మటుకు చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంక ఇక్కడే గ్యాస్, ఇక్కడే కిచెన్, ఇక్కడే హాల్, ఒకటే రూమ్ ఉంటే ఎంత మంచిగా అనిపిస్తుందో. ఇప్పుడైతే నేనైతే ఇంకా వీడియో అయితే ఇది తీయని చెప్పానన్నమాట. డ్రెస్ డ్రెస్ టేబుల్ అయితే ఇంకా కానీ తీస్తున్నాడు, నేనున్నాను దాంట్లో దాక్కుంటున్నాను. ఇంకా మా మామయ్య అయితే ఇంకా తోటకి వెళ్ళి అయితే పూలైతే తెంపుకొని అయితే వచ్చాడు. ఇంకా ఎప్పుడు ఊరికి వచ్చినా మా మామ ఖచ్చితంగా వెళ్ళి మా అత్త మా అత్త పంపిస్తుందన్నమాట, పూలు కోసుకొని రా పిల్లలు వచ్చినారని చెప్పి. ఇంకా పూలు అయితే తెంపుకొని అయితే మా మామ అయితే వచ్చాడు. ఇది నెక్స్ట్ డే అనమాట, సండే సెవెన్ ఓ క్లాక్ అయితే తీసాము ఇదైతే వీడియో. ఇంకా అక్కడ ఎదురుగా కనిపిస్తున్నాయి కదండి మీకు, అవన్నీ కూడా అత్తమ్మ వాళ్ళ స్థలంలోనే చెట్లు వేశారు. ఆ చెట్లలో కనకాంబరాలు, పప్పాయి చెట్లు, జాజి చెట్లు, మల్లె చెట్లు ఇవన్నీ చాలా వేశారనమాట. ఇంకా అటు సైడు ఇటు సైడ్ అయితే ఇంకా చాలా చెట్లు అయితే వేశారు ఇంటి వెనకాల అంతా. ఇంక ఇట్లా ఉందన్నమాట బయట అంతా. ఇంకా మేమైతే ఇంకా అత్తమ్మ వాళ్ళ పెద్ద కొడుకు వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము. వెళ్ళి వస్తుండగా అయితే ఇక్కడ ఒక చిన్న గుడి అయితే కనిపించింది. చాలా మంచిగా ఉంది అసలు గుడి అయితే. చూసారా ఈ కట్ట ఎంత బాగుంది అసలు. ఇక్కడ అంతా పెద్ద మనుషులు అంతా అంటే ఏదో పంచాయతీ చేస్తారు చూడండి, అలా అనిపించింది అనమాట. నాకైతే చాలా మంచిగా అనిపించింది. ఇలాంటి సినిమాలలోనే చూసినాను, ఇక్కడెక్కడ అంటే పల్లెటూర్లలోనే ఉంటాయన్నమాట ఇట్లాంటివి. అందుకనేసి అయితే ఒకసారి వీడియో తీద్దాం అనేసి అయితే తీసినాను. ఇక్కడైతే అమ్మవారు ఉన్నారు, ఏ అమ్మవారు తెలియదు నాకైతే. ఇంకొంచెం ముందుకైతే వెళ్ళామన్నమాట. ఇక్కడైతే అమ్మవారు చాలా బాగుంది. ఇక్కడ అమ్మవారు వచ్చేసి పెద్దమ్మ అనమాట, పెద్దమ్మ తల్లి, ఇంకా మా ఇంటి దేవుడు అనమాట. ఇంక ఇలా ఉందన్నమాట బయట మొత్తం, అంటే గుడి చుట్టుపక్కల అంతా ఇలా ఉంది. కొన్ని పాత ఇల్లులు, కొన్ని కొత్త ఇల్లులు, చూడ్డానికి చాలా బాగుంది ఊరైతే. ఇంకా గుడి దగ్గర కూడా దేవర కూడా జరుగుతుందంట.
ఇంకా అయితే ఇంకొంచెం అయితే ఇంకా ముందుకైతే వెళ్దామండి. అక్కడ కనిపిస్తున్నది అయితే పాత బావి అనమాట. ఇంక ఇప్పుడు కాలంలో అలాంటి బావులు అయితే లేవు. లోపల బకెట్ వేసి తోడుకునే బావులు అయితే ఈ కాలంలో లేవు. అందుకనేసి అయితే చిన్నగా వీడియో అయితే తీసాను. ఇంక ఇప్పుడైతే ఇంకా మేమైతే ఇంకా అత్త చేసిన చికెన్ పలావ్ తిన్నామన్నమాట. తినేసి అయితే ఇంకా రెడీ అయిదాము, ఇంకా ఊరికి వెళ్దామని చెప్పేసి అయితే ఇంకా పూలు అయితే తెంపుతున్నాను చూడండి నేనైతే. ఇంకా కనకాంబరాలు అన్నీ ఉన్నాయని చెప్పాను కదా, ఇంకా పూలు అయితే తెంపుతూ ఉన్నాను. ఇంకా ఊరికైతే ఇంకా బయలుదేరాలన్నమాట. ఇంకా అత్త అయితే ఇంకా రెండు రోజులు ఉండండి, మీ అత్త అయినా పోనీయండి, మీరు ఉండండి అంటుంది. కానీ ఊరికి వెళ్ళాలని అని నేను అంటున్నాను. తర్వాత అయితే అక్కడ చూడండి నేను పూలు అయితే తెంపుకొని వచ్చాను. ఆ ఇంటి వెనకాల చూడండి అరటి తోటలు ఎలా ఉన్నాయో, పప్పాకాయ తోట కూడా అంటే ఒక చెట్టే ఉండింది. ఇంకా అటు సైడ్ ఇటు సైడ్ అయితే ఇంకా అరటి తోటలు అయితే ఉండిన్నాయి. ఇంక ఇప్పుడైతే మేమైతే ఇంకా రిటర్న్ అయితే ఊరికైతే బయలుదేరుతున్నాము. ఇంకా ఆటో అయితే ఎక్కేసినాము. ఇంకా రాజు ఇంకా నేను అత్త అయితే ఇంకా బయలుదేరినాం అనమాట. ఇంక ఈ వీడియో ఇంతటితో ఎండ్ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Telugu ammayi vlogs.